Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దినపు దేవుని లేఖనం చూసుకున్నట్లయితే మరి ప్రకటన 3వ అధ్యాయం 20 వచనం చూస్తే, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవరైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడి దినాన్న మన హృదయపు తలుపులకు దగ్గరగా మరి ఉంటున్నట్లుగా మరి చూస్తున్న ఆయన వాక్యం సెలవిస్తుంది. మన హృదయమైన తలుపులు తెరిచినప్పుడు ఆయన మరి మనలో నివసించడానికి, మనతో ఉండడానికి మరి యేసుక్రీస్తు వారు ఎంతగానో మరి సంతోషించేట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి దేవుణ్ణి మన హృదయంలోకి మరి ఆహ్వానించినప్పుడు, మరి దేవుడితో మనం కలిసి ఆయనతో సహవాసం చేసినప్పుడు మరి మనకు దేవుడు ఎంతగానో నడిపించే దేవుడే ఉన్నాడు. మనల్ని మరి ఆయన చేతుల్లో మరి చిక్కుకున్న మరి దేవుడు కాబట్టి ఆయన మన తలుపునద్దే ఉండి మన కోసం ఎప్పుడు మనం ఆయన హత్తుకుంటామని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి తొందరగా మరి చేర్చుకునేవారుగా ఉందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. God bless you.